సో హాయ్ అన్న.
హాయ్ అన్న.
అయితే రీసెంట్గా రిలీజ్ అయిన the love Mowgli అనే గ్లిమ్స్ అనేది రిలీజ్ అయింది.
అవునన్నా.
ఆ గ్లిమ్స్ చూసారా?
అవును అవును, చూశానన్న, బాగుంది, టీజర్ బాగుంది. రా దానిలో సిటీ కంటే అతను అడవులో ఉంటే కన్నా 50 రెట్లు తెలుస్తుంది అనే మాట ఉంటుందా.
సో ఆ గ్లిమ్స్లో మీకు ఎక్కువ ఏం నచ్చాయి మరి?
మనం నాన్నగారు ఓవర్ అదే వాయిస్ ఓవర్ చేశారు. సో సూపర్గా ఉంది ఆ టీజరు. అందులో ఏంటంటే మన సుమా కనకాల కొడుకైనటువంటి రోషన్ కనకాల గారు బాగా చేశారు. సో 25 ఏళ్ళు కూడా లేనటువంటి ఒక కుర్రాడు ఎలా చేశాడు, ఎలా సిటీలోకి ఎలా వచ్చి ఏ విధంగా బతికాడు అనేది సినిమా స్టోరీ. యాక్చువల్లీ అతనికి స్టోరీ ఏంటంటే సిటీలో కంటే అడవిలో ఎంత బాగా తెలుసు అనేది ఆ సినిమా స్టోరీ. సో అందులో అతను ఆ ప్రేయసి కోసం, I mean అమ్మాయి కోసము ఏం చేశాడు, ఆ లవ్ ట్రాక్ ఏంటి అనేది అది బాగానే ఉంది. ఇంకోటి ఏంటంటే దానిలో విలన్ బాగానే చేశాడు. సో విలన్ గారు అయినటువంటి మాంగళ్య అనే ఒక ఏదో ఒక సినిమాలో బాగానే చేసినటువంటి అతను దీనిలో బండి సరోజ్ గారు, బండి సరోజ్ కుమార్ అనే ఆయన కూడా బాగానే చేశాడు.
బండి సరోజ్ గారు, బండి సరోజ్ కుమార్.
చూద్దాం, ఆ విలనిజము ప్లస్ హీరోయిజము కూడా కొంచెం బాగానే ఉంది. సో 25 ఏళ్ళు కూడా లేని కుర్రాడు ఒక సిటీలో ఎలా తన జీవితాన్ని కొనసాగిస్తాడు, ప్రేమను ఎలా గెలిపిస్తున్నాడు అని సినిమా కథ బాగుంది.
సో అన్న, ఇతను ఎవరైతే ఇప్పుడు సుమా వాళ్ళ కొడుకున్నారో అతను రీసెంట్ పాత ఫిలింలో కూడా, అంటే ప్రీవియస్ ఫిలిం కూడా యాక్టింగ్ పరంగా కానీ ఓకే బాగా వెళ్ళింది.
అవును అవునవును,
ఇప్పుడు ఈ టీజర్లో మనకి ఆయన యాక్టింగ్ కానీ ఇప్పుడు ఏమైనా ఇంప్రూవ్మెంట్ అయిందని మీకు అనిపిస్తుందా?
ఒక రకంగా కనిపిస్తుందన్న. ఎందుకంటే అక్కడ గుర్రం మీద నుంచి కింద పడడం కానీ అక్కడ అడవిలో ఒక అదే ఆ ఆకులలో వెనక్కి వెళ్ళిపోతూ ఉన్నప్పుడు అతను చూపు కానీ బాగానే ఉంది. సో అతని యాక్టింగ్ కొంచెం పర్వాలేదు, బాగానే ఉంది అనిపిస్తుంది. సో ఆ టీజర్లో అతను చూపు కానీ అతని స్టైల్ కానీ అతని యాటిట్యూడ్ కానీ బాగానే ఉంది.
సో స్క్రీన్లో ఆయన ఎలా కనిపిస్తున్నాడు? మనం చూసిన గ్లిమ్స్లో ఎలా కనిపిస్తున్నాడు కొంచెం ఎలా?
ఒక సూపర్ మ్యాన్, ఒక మోగిలి అనేవాడు సూపర్ మ్యాన్ అంటే అడవిలో అరణ్యంలో తిరుగుతూ ఉన్నవాడు కాబట్టి దాని తగ్గ పాత్ర బాగానే చేశాడు. ఆ చూపు వేరియేషన్స్ బాగానే ఉన్నాయి. సో ఆ మోగిలి అనే ఒక క్యారెక్టర్కు కరెక్ట్ వాడు రోషన్ కనకాల గారు.